మీకు మంచి చేస్తామని చెప్తున్నాడు, ఇచ్చిన హామీలు నెరవేర్చానని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏం హామీలు అండి? ఏం హామీలు?
నవరత్నాలన్నీ పూర్తి చేశానని అంటున్నాడు ఆయన.
ఎంతమందికి వచ్చినాయి నవరత్నాలు? ఎంతమందికి వచ్చినాయి? వాస్తవంగా చెప్పండి. ఉన్నవాడికి తప్ప లేనివాడికి ఏం లేదు.
అదే.
వీళ్ళు అనవసరంగా ఎస్సీ కానీ ఎస్టీ కానీ వీళ్ళు మా జగను మా జగను అని అనుకుంటున్నారు కానీ ఏమీ లేదు. మీరు మోసపోతున్నారు, మీరు వాస్తవంగా మోసపోతున్నారు. ఇందులో జరిగింది ఏం లేదు, మీరు బాగుపడింది లేదు, మీరు పైకి వచ్చింది కూడా లేదు.
అదే.
మనం ఉన్న వరకు ఇంకా నట్టేట్లో మునుగుతున్నాం తప్ప మనల్ని పైకి తీసుకొస్తాడనే ఆలోచన కూడా లేదు మన సీఎం గారికి.
అదే. అంటే ఈరోజు బటన్ నొక్కి డబ్బులు వేసాను మీకోసం అని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
వాస్తవంగా బటన్ నొక్కి డబ్బులు వేయడం అని అంటే బటన్ నొక్కుతారండి, ఎంతమందికి పడుతున్నాయి? పడే వాళ్ళకి పడుతున్నాయి, పడిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
అదే.
మనల్ని వాస్తవంగా చెప్పాలని అంటే ఉన్న వాస్తవం, నేను వాస్తవంగా 10 సంవత్సరాలు వైసీపీగా పనిచేశా. నేను వైసీపీగా పనిచేశా. కానీ ప్రజల్ని ఇంత సోమరబోతులతనంగా చేయగూడదు. నేను వైఎస్ రాజశేఖర రెడ్డి మీద, ఆయన మీద ఉన్న అభిమానంతో నేను ఈ పార్టీకి పనిచేసా. 10 ఏళ్ళు చేశా. నేను 10 ఏళ్ళు చేశా, తిరిగా రూపాయి కూడా ఎక్కడా నేను తీసుకోవాలా, ఏమీ చేయలే. ఆయన మీద ఉన్న అభిమానంతోనే నేను చేశా. కానీ నాకే ఈరోజు వైసీపీకి ఓటేద్దామంటే నాకే వేయడానికి కూడా మనసు ఒప్పట్ల.
అదే. ఎందుకనన్నా?
ఎందుకనంటే ఏం లేదు, వాస్తవంగా చెప్పాలని అంటే మనకి బటన్ నొక్కితే మీకు పడ్డాయి అవన్నీ కాదు మనకు కావాల్సింది.
10 మంది డబ్బులు ముగ్గురికి వేస్తాడు బ్రదర్.
మనకి బటన్ నొక్కితే మీకు పడ్డాయి అవన్నీ కాదు మనకు కావాల్సింది. మీరు చెప్పిన మాటలు, చేసిన వాగ్దానాలు అన్నీ నన్ను గుండెల్లో పెట్టుకోండి, మా నాన్న ఎలా ఉన్నాడు, నన్ను అంతకన్నా ఎక్కువగా పెట్టుకున్నాను అన్నాడు. ఆయన్ని పెట్టుకున్నాం గుండెల్లో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని. నిన్ను అయితే పెట్టుకోలేం వాస్తవంగా.
అదే. అదే.
ఎందుకంటే ఏం చేశారు మీరు?
అంటే మీ
పోలవరం మేము వచ్చిన తర్వాత పూర్తి చేస్తామన్నారు, లేదు, అయిపోయింది. సరే, రాజధాని ఆయన ఏదో విధంగా తిప్పలబడి Chandrababu నాయుడు గారు నిలబెట్టారు మనకి. మనం ఉమ్మడి రాజధాని ఎందుకులే అని చెప్పేసి మనకి ఇక్కడే కావాలే, మనకు సపరేట్గా అని చెప్పేసి మనం అనుకున్నారు. అనుకున్నప్పుడు సరే మీరు వచ్చారు, మీరు వచ్చి మీరు ఏదన్నా చేయగలిగారా? అదే రాజధానిలో ఉండి పరిపాలిస్తున్నారుగా.
అంటే ఈరోజు మీ పిల్లల్ని చదివిస్తున్నాము, స్కూల్ బ్యాగులు ఇస్తున్నాం, బట్టలు ఇస్తున్నాము, బుక్స్ ఇస్తున్నాము ఉచితంగా, మీ పిల్లల్ని చదివిస్తున్నాము అని అంటున్నారు.
ఏమంటే మనిషికి కావాల్సింది ఏంటి మెయిన్? వాస్తవంగా చెప్పండి, మీకు తెలుసుగా, చదువు, వైద్యం.
అదే.
25 లక్షలు పెట్టారు. మొన్న వచ్చింది నా కార్డు, ఆ కార్డు 25 లక్షలు.
అది మంచి బెనిఫిట్, అది మంచి బెనిఫిట్.
హ్మ్. హ్మ్.
దానికి నేను ఒప్పుకుంటా, దానికి నేను ఆమోద ముద్ర వేస్తా.
హ్మ్. హ్మ్.
అది కావాల్సిందే ప్రతి ఒక్కరికి, పేదవాళ్ళకి. నేను ఇదిగో నా చెయ్యి ఇరిగింది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నేను ఆపరేషన్ చేయించుకున్నాను, సర్జరీ, నాకు మేలు జరిగింది.
హ్మ్.
అందుకనే అని చెప్పేసి నేను ఆ అభిమానంతో నేను ఇటు తిరిగా ఇటు చేశా 10 ఏళ్ళు, పోయిన ఎలక్షన్కి కానీ మొన్న ఎలక్షన్కి కానీ.
హ్మ్. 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 అదే.
ఎందుకండి ఈ పథకాలు ఇవన్నీ అవసరమా మనుషులకి?
హ్మ్. హ్మ్.
అవసరమా?
హ్మ్.
మనిషి కావాల్సింది ఏంటి? వైద్యం, విద్య, ఈ రెండు కావాలి.
హ్మ్. హ్మ్. అదే.
మన పిల్లలకే చదువులు, మంచి భవిష్యత్తు, ఇది కావాలి.
హ్మ్. హ్మ్.
ఏది లేని కాడికి ఎందుకు చెప్పండి?
అదే. మరి మీకు సొంత ఇల్లు నెరవేర్చాను, సొంత ఇంటికల్లారా సెంటు స్థలం ఇచ్చాను, ఇల్లు కట్టిస్తానని చెప్పి.
మాకేం రాలేదండి, నాకేం రాలేదు వాస్తవంగా.
హ్మ్. అదే. హ్మ్.
నాకు ఇద్దరు ఆడపిల్లలు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నాకు ఇద్దరు ఆడపిల్లల మీద కాగితాలు పెట్టుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఆయన ఎల్ఐసి చేయించి బాండ్స్ నా దగ్గర ఉన్నాయి.
హ్మ్.
ఒక అమ్మాయికి మ్యారేజ్ కూడా చేశాను.
హ్మ్.
ఆ డబ్బులు ఎలా తీసుకోవాలో కానీ నాకు ఇప్పుడు తెలియట్లా, అవి వస్తాయా రావా అని గ్యారంటీ కూడా లేదు నాకు
హ్మ్. అదే.
వాస్తవంగా చెప్పాలంటే.
హ్మ్.
ఆయన దేవుడు వైఎస్ రాజశేఖర రెడ్డి, వాస్తవంగా ఆయన దేవుడు.
హ్మ్. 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 అదే.
నన్ను మా నాన్నకన్నా ఎక్కువగా నన్ను పెట్టుకోండి అని అన్నారు మీరు. మిమ్మల్ని అయితే మట్టుకి మీ గుండెల్లో ఉండలేరు మీరు.
అంటే నేనున్నాను, నేను విన్నాను మీ బాధలు అని చెప్పి మాట్లాడుతున్నారుగా.
ఏది ఏమండే మనిషి నేను ఉన్నాను, నేను చేశాను, ఇవన్నీ ఆయనతో ఆయన అయితే కరెక్ట్గా సరిపోయింది ఆ మాట ఆయనకి.
హ్మ్. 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 హ్మ్.
మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మాట సూట్ అవ్వదు, సెట్ అవ్వదు కాడ.
అదే. అదే. అంటే అన్న ఈరోజు ఎలా ఉంది పరిస్థితి, ఎలా ఉంది? పనులు ఉంటున్నాయా మీకు? ఏంటి పరిస్థితి?
లేదన్న, నేను వాస్తవంగా చెప్పాలంటే నేను ఏ రోజుకి ఆ రోజు పని చేసుకుని, కూలి పని చేసుకుని బతికేవాడిని, పెయింట్ పని చేసుకునేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
Chandrababu వాస్తవంగా నిజం మాట్లాడుకుందాం ఈ విషయంలో మటుకి, Chandrababu గారు ఉన్నప్పుడు
హ్మ్. హ్మ్.
చేతి నిండా పనులు ఉండే,
హ్మ్.
తినటానికి కూడా అంతా సరిపోయేది, బాగుండేది, అంతా లైఫ్ ఉండేది, బాగుండేది.
హ్మ్.
ఏమండి 1200 పెట్టి ఇసుక టాటర్ కొన్నోడిని నేను ఈరోజు 4500 పెట్టి 5000 పెట్టి కొనలేని పరిస్థితిని.
హ్మ్. హ్మ్.
నేను ఇల్లు కట్టుకోవాలన్నా, ఒకవేళ స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలని అంటే
హ్మ్. అదే.
ఏది ఇసుక ఏమన్నా అమెరికాలో కానీ అక్కడ ఫారెన్లో ఏమన్నా వస్తుందా ఇసుక? లేదుగా, మన పక్కనే కదా ఇసుక. మన ఇంట్లో పండేది కూడా మనం ఈరోజు తీసుకోలేని పరిస్థితి, ఈరోజు మనం తీసుకోలేని పరిస్థితి వాస్తవంగా.
హ్మ్. అదే. మరి ఏంటన్న 5 ఏళ్ళ నుంచి కూడా అందుబాటులో ఆమె లేదు అసలు.
అన్నా
హ్మ్.
ఎమ్మెల్యే ఆర్కే గారు ఆ పనులు ఈ పనులు చేస్తున్నారని చెప్పేసి ఆయన మీద అభిమానంతో కొంత, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానంతో కొంత, నేను వాస్తవంగా ఆయన చనిపోయినప్పుడు నేను
హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, గుండె పగిలి నేను కళ్ళం నీళ్ళు పెట్టుకుని ఏడిచిన కళ్ళం నీళ్ళు తట్టుకోలేకపోయా.
అదే.
ఇలాంటి మంచి వ్యక్తి మనకి దూరం అయిపోయాడు, లేడు అని చెప్పేసి బాధపడ్డా.
హ్మ్.
అసలు ఎమ్మెల్యేని చూడక 10 సంవత్సరాలు అయింది.
మరి
ఎమ్మెల్యే ఆర్కే గారు మొన్న చూస్తేనేమో అటు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరారు. మళ్ళీ ఆయన మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏది అప్పుడు ఎలక్షన్ ముందు వచ్చారు ఆయన ఆర్కే గారు. మేము తాగడానికి నీళ్లు కాలేవు మాకు, కొండ మీద ఇల్లు మాయి.
అదే మీకు ఎన్నో హామీలు ఇచ్చారు.
ఎవరికైనా చెప్పుకుందామా అన్నా ఎవరు వాలంటీర్ మమ్మల్ని ఎవరు పట్టించుకునే నాదుడే లేడు. ఇక్కడ నుండి పంపుకి మేము అంత దూరం వెళ్ళాలి, కొండ మీద ముసలా ముతక వాళ్ళు ఉన్నారు. నేను దిగి ఓట్లు వేయించా మా సందులో కానీ మా కాలనీ కానీ పక్క కాలనీ కానీ తిరిగి చేశా. చేస్తే ఈరోజు నన్ను తిట్టుకుంటున్నారు.
అదే.
ఏం చెప్పను ఎవరికి, ఏం చెప్పను పార్టీ వాళ్ళకి.
మరి ఎలా ఉంటుంది అన్న ఈసారి మీ నియోజకవర్గం?
మా నియోజకవర్గంలో మటుకి వాస్తవంగా చెప్పాలంటే ఈసారి మాకు అందుబాటులో ఉండే వ్యక్తులు మాకు వాస్తవంగా తెలియజేయాల్సిన విషయం ఏంటంటే వైసీపీ కన్నా TDP వాళ్ళు మాకు అందుబాటులో ఉన్నారు. మాకు వాళ్ళు పని చేస్తామంటున్నారు, ఏదైనా సరే చేసి పెడతామంటున్నారు. మేము అటే వాస్తవంగా, ఎందుకంటే మాకు పని చేసేవాళ్ళు కావాలా, మాలో తిరిగే వాళ్ళు కావాలా, ఎక్కడో దాక్కునే వాళ్ళు మాకెందుకు చెప్పండి.
10 ఏళ్ళు. అదే
వాస్తవంగా
మరి జగన్మోహన్ రెడ్డి గారు నేనే గెలుస్తాను, అన్ని నియోజకవర్గాలు 170 నాకే వస్తాయని చెప్పి ఆయన సవాల్ చేస్తారు.
ఏమంటే తప్పులేదండి, మన సీఎం గారు చెప్పడంలో ఆ మాట తప్పులేదు. ఆయనకి ఆ నమ్మకం ఉంది, ఆయన చెప్పుకుంటున్నారు. నువ్వు మంచి చేస్తే ఎవరిని అడగక్కర్లా, నువ్వు ప్రజలకు మంచి చేస్తే ఎవరిని అడగక్కర్లా. ఫస్ట్ సారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నేను ఎక్కంగానే రైతులకి ఉచిత కరెంటు మీద ముందు సంతకం నేను పెడతానన్నారు, ఆయన పెట్టారు, చేశారు, పాదయాత్ర చేశారు, తిరిగారు, చేశారు. రెండోసారి అండి ఎంత మెజారిటీతో గెలిచారు?
అదే
తిరిగారా, చేశారా? లేదుగా. ప్రజలకి ఎవరికైనా నాయకుడి మీద అభిమానం, ప్రేమ ఉండాల.
అదే
అది ఉంటే నువ్వు తిరగక్కర్లా, నువ్వు ఇంట్లో తడిగుడ్డ వేసుకున్నా సరే ఎవరికి పడాలో వాళ్ళకే పడిద్ది. ఇది
ఎలా ఉంటుంది అంటారు ఎలక్షన్ అనేది? ఇక్కడ 3 పార్టీలు కలిసి వస్తున్నాయి కదా.
మూడు పార్టీల నరేంద్ర మోడీ గారి గురించి మనం పెద్దగా వాస్తవంగా చెప్పాలని అంటే కరోనా టైంలో కానివ్వండి చేశాడు ఆయన. నరేంద్ర మోడీ గారికి మనం తప్పు పట్టాల్సిన విషయం ఏం లేదు.
అదే
ఏంటంటే కేంద్రంలో మనం బీజేపీ ఉంది కాబట్టి మీకు నేను ఏదన్నా చేయగలను అన్న నా భరోసా ధైర్యం ఆయన ఇచ్చారు కాబట్టి కలవడం కూడా తప్పు లేదు. ఎందుకంటే ప్రజలు కోరుకుంటున్నారు, చాలు ఒక్కసారి చాలు.
అదే
తిరస్కరించారంటే మటుకి దాన్ని ఎవరు తప్పించుకోలేరు, వాస్తవం అది.
అదే ఓకే
ప్రజలు వద్దు అనుకున్నారని అంటే నువ్వు నిలబడ్డా కూడా ఏమీ చేయలేవు, అవునా కాదా?
ఓకే ఓకే అండి, thank you.
ఓకేనా, బాయ్.